8వ అధ్యాయము 17, 18 వచనాలను.
నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన
నీ విమోచకుడును ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన నేనే నీకు ఉపదేశము చేయుదును.
నేనే నీకు ఉపదేశములు చేయుదును.
నీవు నడవలసిన త్రోవను
నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును.
నిన్ను నడిపించుదును. నీవు నా ఆజ్ఞలను
నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేను ఎంతో కోరుచున్నాను.
ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన యెడల నీ క్షేమము నది వలెను,
ఆలకించిన ఎడల నీకు క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును.
నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే యెషయా ప్రవక్త ద్వారా దావీదు పట్టణం ముందు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మిస్తారన్నటువంటి ప్రవచనాన్ని మనం విన్నాం. ఇదే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు నడవవలసిన త్రోవలను మీకు ఏం చేస్తాడంటే ఆయన నేర్పుతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశములు చేయుదును. నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనకు ఒక త్రోవను చూపిస్తూ ఉన్నాడు. వాక్యం ద్వారా త్రోవను చూపిస్తూ ఉన్నాడు. నీవు ఏ త్రోవలో నడవాలో దేవుడు నీకు నేర్పిస్తున్నాడు. ఎందుకు నన్నంటండి, ఎందుకు ఆ త్రోవను చూపిస్తున్నాడు? వాక్యం ద్వారా నీకు క్షేమము కలుగునట్లు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఏం కలగాలంటండి? క్షేమము. క్షేమము. నీకు క్షేమము కలగాలంటే ఏ త్రోవలో నడవాలంటే మనం దేవుడు చూపించినటువంటి త్రోవలో మనము నడవాలి. ఈ రాత్రి సమయం ఉంది, ఆ త్రోవ నాకు ఎందుకు, నా త్రోవంతా కూడా నా మంచం దగ్గరికి. ఏమండి, ఇప్పుడు మన త్రోవ ఎక్కడ కనబడుతుందండి? మన కాళ్ళు ఎక్కడ పరిగెట్టడానికి సిద్ధమైపోతున్నాయండి? మంచం, మంచం, నా మంచం ఎక్కడుందో, నా దుప్పటి ఎక్కడుందో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులైతే ఇక్కడ ఉన్నారు కానీ మనసంతా మంచం దగ్గరే. మనుషులైతే ఇక్కడ ఉన్నారు కానీ మనసంతా ఇంటి దగ్గరే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకనే నీ త్రోవ మార్చుకో, నీ ఆలోచన త్రోవను మార్చుకో, నీ ఉద్దేశమును మార్చుకో. నీకు ఏమి కలగాలంటే క్షేమము కలగాలని, నీకు మేలు కలగాలని దేవుడు నీకు ప్రవక్తల ద్వారా బోధ చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యిర్మీయా గ్రంథంలో ఉన్నటువంటి ఒక మాట మనం త్వర త్వరగా జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథంలోనికి వెళ్ళి ఒకసారి 2వ అధ్యాయంలో ఉన్నటువంటి మనం బాగుగా ఎరిగినటువంటి మాటను మనం ఒకసారి 19వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 19,
నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు
నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు,
నీకు నా ఎడల భయభక్తులు లేక
కాదు, 17 వచనం చదువుకుందాం. 17 వచనం, నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గంలో నడిపించుచుండగా
నిన్ను మార్గములలో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధను కలుగ చేసుకుంటివి కదా.
నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే బాధ కలుగజేసుకుంటివి కదా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీకు ప్రయోజనము కలగాలని దేవుడేమో ఒక త్రోవలో నిన్ను నడిపిస్తూ ఉంటే నీవేం చేస్తున్నావంటండి, మనమేం చేస్తున్నామంటండి, దేవుడు చూపించినటువంటి త్రోవ కాకుండా ఈ లోకం అనేటటువంటి త్రోవ, ఈ లోక ఆశలైనటువంటి త్రోవ, ఈ లోక స్నేహం అనేటటువంటి త్రోవ, ఈ లోక బంధుత్వాలు అనేటువంటి త్రోవ, ఇవన్నీ కూడా దేవుని మార్గములో నుండి మనల్ని పక్కకు నడిపించేసేవే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను ఆయన నడిపించాలని ఆశ చేత నువ్వు దేవుని దగ్గరికి వచ్చావు కాబట్టి, నువ్వు దేవుని దగ్గర కూర్చుంటూ ఉన్నావు కాబట్టి, దేవుని యొక్క వాక్యమును వింటూ ఉన్నావు కాబట్టి, నువ్వు బాప్తిస్మాన్ని పొందుకున్నావు కాబట్టి, నిన్ను ఒక త్రోవలో నడిపించి నిన్ను ఆశీర్వాదభరితంగా దేవుడు ఉంచాలని ఆశపడుతున్నటువంటి క్రమంలో ఆయన త్రోవలో నడిపిస్తున్నటువంటి సమయంలో చాలామంది ఏం తప్పిపోతున్నారంటే ఆ త్రోవను విడిచిపెట్టి వారికి నచ్చిన విధముగా నచ్చినటువంటి ప్రదేశమునకు వెళ్ళడానికి వారు దేవుని యొక్క మార్గమును విడిచిపెట్టేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్తూ ఉన్నాడు, నిన్ను మార్గములలో నడిపించుచుండగా నీవేమైపోయావంటే నీ యొక్క మార్గమును నీవు విడిచిపెట్టేశావు. నువ్వు దేవుని యొక్క మార్గమును విడిచిపెట్టేయడం ద్వారా నీకు నీవుగానే ఈ బాధలను కలుగజేసుకుంటివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క మార్గము ఇరుకైనటువంటి మార్గము, దేవుని యొక్క మార్గము ముళ్ళ కంపలాంటి మార్గము, దేవుని యొక్క మార్గము రాళ్లతోటి రప్పలతోటి ఉన్నటువంటి మార్గముగా ఉన్నది. అది సరైనటువంటి మంచి ఒక స్ట్రైట్ త్రోవ కాదది. ఆ దేవుని యొక్క మార్గములో మనం నడవాలంటే, ఆ త్రోవలో మనం గమ్యానికి చేరుకోవాలంటే అనేకమైనటువంటి ఎత్తుపల్లాలు, అనేకమైనటువంటి ఇబ్బందులు, ఇవన్నిటినీ కూడా నీవు తట్టుకున్నప్పుడు, అవన్నిటిని కూడా దాటుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నటువంటి క్రమములో దేవుడు నీకు ఆయన ఇస్తానన్నటువంటి మేలులను ఆయన ఆ మార్గములో దాచి ఉంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ త్రోవ ఏమిటో తెలుసా అండి? ఆ త్రోవలోనికి ప్రవేశించేటటువంటి మార్గములో మనం వెళ్ళేటప్పటికీ అక్కడ వెళ్ళి ఎదురయ్యేటటువంటి ఆ ఇబ్బందులు ఏంటో తెలుసా అండి? మోకరింపు ప్రార్థన, ఉపవాసము, 3 రోజులు కంటిన్యూస్గా దేవుని మందిరంలో కూర్చోవడం. నడుము నొప్పి వచ్చేస్తాయి, కాలు నొప్పి వచ్చేస్తాయి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ ఇబ్బందులు, ఈ బాధలు, ఇవన్నీ కూడా మనల్ని ఏమి తప్పించేస్తాయంటే దేవుని యొక్క మార్గమును, దేవుని యొక్క మాటను విననివ్వకుండా ఇదేం చేస్తుందంటే పక్కకు లాగివేస్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాత్రం ఏం కోరుకుంటూ ఉన్నాడంటే, నిన్ను ఆ మార్గములో ఆయన ఎందుకు నడిపిస్తూ ఉన్నాడంటే నీకు క్షేమము కలగాలని. ఏం కలగాలనండి? నీకు క్షేమము కలగాలని. ఈ రాత్రి సమయం ముందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మార్గము ప్రార్థనతో కూడినటువంటి మార్గము, దేవుని యొక్క మార్గము అక్కడ విశ్వాసముతో ఉపవాసముండి ప్రార్థించవలసినటువంటి కష్టభరితమైనటువంటి మార్గము. నీవు ఇవన్నీ కూడా భరించలేకపోతే, ఇవన్నీ కూడా తట్టుకోలేకపోతే, ఇవన్నీ కూడా నువ్వు ఎదుర్కోలేకపోతే దేవుడు నీకు ఇస్తానన్నటువంటి, ఇవ్వాలనుకున్నటువంటి ఏ ఫలమును నీవు పొందుకోలేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకములో ఉన్న నీవు ఇవన్నీ కూడా విడిచిపెట్టేసి లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదములు బోల్డన్ని పొందుకోవచ్చు, లోక సంబంధమైనటువంటి దీవెనలను మరి బోల్డు నువ్వు సంపాదించుకోవచ్చు. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకి ఒక 70 సంవత్సరాలు దాటిన తర్వాత నీకు ఆధారమైనటువంటి వారు నీ దగ్గర ఉంటారో లేదో గ్యారంటీ లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఇహలోకమైనటువంటి ఆశలకు లొంగిపోయి, ఇహలోక బంధుత్వాలకు లొంగిపోయి, ఇహలోకంలో ఉన్నటువంటి ఇవే ఆశీర్వాదములు అనుకుని దేవుని యొక్క మార్గమును విడిచిపెట్టేసి సింపుల్గా ఉండేటటువంటిది, సులువుగా ఉండేటటువంటిది, కష్టభరితముగా లేనటువంటి లోక మార్గములోనికి వారు వెళ్ళిపోతూ ఉన్నారు. దొంగ ప్రవక్తలు, దొంగ బోధకులు వచ్చి వారిని మార్గము తప్పించేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క మార్గం అంటే అంత సులువైనటువంటి మార్గము కాదు. ఎన్నో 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 ఆటుపోట్లను ఎదుర్కోవాలి. ఎంతో మోకరింపు ప్రార్థన, ఎంతో కన్నీటి ప్రార్థన, విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన నీలో ఉన్నప్పుడు మాత్రమే ఆయనను నీవు చూడగలవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట, ఇంకొక మాటను మీకు జ్ఞాపకం చేసి నేను ముగించేస్తానండి. మనము ఇదే యెషయా గ్రంథములో ఉన్నటువంటి ఒక మాట 45వ అధ్యాయము 22, 23.
భూదిగంతముల నివాసులారా,
బూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి.
నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుడను నేనే,
ఏంటంటండి?
దేవుడను నేనే, మరి ఏ దేవుడు
దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు.
లేడు. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణం చేయుననియు
నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను.
నేను నా పేరట ప్రమాణం చేసి ఉన్నాను. నీతిగల నా నోటి మాట
నీతి గల నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు.
బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యెషయా ప్రవక్త గారు చెప్పినటువంటి ఆ మార్గములోనే మనం ఎందుకు నడవాలంటే నేనే దేవుడను. ఏంటంటే ఆయనే దేవుడు, ఆయన తప్ప మరి ఒక దేవుడు లేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ముందు ప్రతి మోకాలు వంగవలసిందే. ఈ లోకములో ఆయన నామము ముందు మోకరించనటువంటి వాడు, ఆయన యొక్క నామములో నడవనటువంటి వాడు ఎవడైనా ఈ భూమి మీద జీవించి పరలోకమును ఎవడు కూడా చూడలేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి సమయమందు దేవుని యొక్క మార్గములలో నీవు నడుస్తున్నావన్న దానికి ఒక ప్రామాణికం ఏమిటంటే, దేవుని దగ్గర నీవు విధేయత కలిగినటువంటి వాడిగా ఉన్నావు, విధేయత కలిగినటువంటి దానిగా ఉన్నావని ఒక ప్రామాణికం ఏమిటంటే, ప్రతి మోకాలు ఎవరి దగ్గర వంగుతుందంటండి? దేవుని ముందు వంగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి సమయమందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన నీకు చూపించేటటువంటి మార్గము, ఆయన నిన్ను నీవు నడవాలనుకున్నటువంటి త్రోవ నీవు మొదలు పెడుతున్నప్పుడు నీవు ఎక్కడ ప్రారంభించాలంటే, ఎక్కడ ప్రారంభమవుతుందంటే దేవుని మందిరములో మోకరించడం ద్వారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు చూపించినటువంటి మార్గములో మొదటి అడుగు ఎక్కడ ప్రారంభమవుతుందంటే దేవుని మందిరములో ప్రతి మోకాలు నా ముందు వంగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఉపవాస ప్రార్థనలు అంటే, ఎందుకు మోకరింపు ప్రార్థనలు అంటే, ఎందుకు కన్నీటి ప్రార్థనలు అంటే, ఎవరైతే దేవుని యొక్క మార్గములోనికి అడుగు పెట్టారో వారందరూ కూడా చేయవలసింది మోకరింపు ప్రార్థన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి సమయం ముందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉపవాస కూడికలలో, ఈ యొక్క సంవత్సరాంతపు ఉపవాస కూటములలో మనకి మోకరింపు ప్రార్థన నేర్చుకోవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క మోకరింపు ప్రార్థన నీకు దేవుని యొక్క మార్గాన్ని చూపిస్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది దేవుని యొక్క మార్గంలో అడుగు వేయాలని ఆశపడుతూ ఉన్నారండి? ఎంతమంది ఆశపడుతున్నారు? అందుకనే రాత్ర ఇద్దరు కూడా లేరండి. ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. పాపం చూశారు చూశారు చూశారు, వారు కూడా మరి ఉన్నారో లేదో నాకు తెలీదు. దేనికండి? గొలుసు ప్రార్థనలకి. ఒకప్పుడు గొలుసు ప్రార్థనలు అంటే ప్రతి మోకాలు కూడా దేవుని మందిరంలో వంగి దేవుని మార్గాన్ని విడిచిపెట్టేశాం. దేన్ని విడిచిపెట్టేశామండి? నువ్వు దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేయట్లేదంటే అర్థం ఏమిటంటే ఏ మార్గాన్ని విడిచిపెట్టేశామంటే దేవుని మార్గాన్ని విడిచిపెట్టేశావు. దేవుని యొక్క మార్గమును యిర్మీయా ప్రవక్త అన్నాడు కదా, దేవుని యొక్క మార్గమును విడిచిపెట్టడం ద్వారా వారికి వారే ఈ బాధను కలుగజేసుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నూతన సంవత్సరములు నూతనమైనటువంటి ఆశీర్వాదములతో నీవు నింపబడాలంటే, నూతన సంవత్సరంలోనికి నీవు ప్రవేశించేటప్పుడు నీ మోకాలు దేవుని దగ్గర వంగినప్పుడు, నీవు మోకరించి ప్రార్థన చేసినప్పుడు నీవు దేవుని యొక్క ఆశీర్వాదములలోనికి నీవు నడిపించబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీవు సాకులు వెతుక్కుంటే ఆ సాకుల వలన నీవే బాధను కలుగ చేసుకుంటావు. దానివల్ల నీకు ఎదుటి వారికి కలిగేటటువంటి లాభం ఏమీ కూడా లేదు. నీకు నీవే ఈ బాధను కలుగు చేసుకుంటూ ఉన్నావు. కాబట్టి ఈ రాత్రి సమయం ముందు ఒక్కసారి ఆలోచించు. కనీసం ఒక 5 నిమిషాలైనా ప్రార్థన అయిపోయిన తర్వాత ఒక్క 5 నిమిషాలు కూడా ప్రార్థన చేసుకోవడానికి ఎవరు కూడా ఉండలేకపోయారండి. ఎంత దారుణమైనటువంటి విషయం, ఎంత దారుణం. ఎంతమంది ఉన్నారు కదా, ఎప్పుడైపోద్దా, ఎప్పుడైపోద్దా, ఎప్పుడైపోద్దా. ఈ మధ్యకాలంలో సెల్ చేతిలో వచ్చిన తర్వాత టైం అంతా ఎక్కడ కనబడిపోతుంది అంటే సెల్లలో కనబడిపోతుంది. కాబట్టి అందుకని ఇందాక కరెక్ట్గా ఎవరో తిరగట్లేదేటా అనుకున్నాను, సెల్లలో టైం చూసుకుంటున్నారు అన్నటువంటి విషయం ఇప్పుడే గుర్తొచ్చింది నాకు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సెల్లల్లో టైములు చూసుకోవద్దు తల్లులారా. ఆ పరలోకంలో అక్కడ సమయం లేదు, నరకంలోనూ సమయం లేదు. అక్కడ ఎంత సమయం అయిందో, 7 అయిందో, 10 అయిందో, 12 అయిందో ఎవరికీ కూడా తెలీదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి సమయం ముందు ఎందుకు ప్రార్థించలేకపోతున్నావు? నువ్వు మోకరించి నువ్వు ప్రార్థించలేకపోతున్నావు అంటే దేవుని యొక్క మార్గాన్ని నీవు విడిచిపెట్టేశావు. నీవు దేవుని యొక్క మార్గమును విడిచిపెట్టావంటే బాధలలోనికి నీవు ప్రవేశిస్తావు. కాబట్టి అలాంటి బాధ నీకు నూతన సంవత్సరంలో ఉండకూడదని, అలాంటి శోధన మనల మీదకి రాకూడదని దేవుని యొక్క వాక్యం ఏమని ప్రేరేపిస్తూ ఉన్నదంటే ప్రార్థించండి, ప్రార్థించండి. ప్రతి మోకాలు దేవుని ముందు వంగి తీరవలసిందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యమును నేను ముగించేస్తున్నాను. ముగించిన తర్వాత మీకు మీరే మీ మనస్సులో నిబంధన చేసుకోండి, మీకు మీరే నిబంధన చేసుకోండి.
నూతన సంవత్సరంలోనికి ప్రవేశించేటప్పుడు కొంచెమైనా దేవుని మందిరంలో కూర్చోవడమే కాదు, వాక్యం వినడమే కాదు, కొంచెమైనా ప్రార్థన చేసుకోవాలనేటువంటి ఆసక్తి కలిగి, నేను చెప్పానో అమ్మగారు ఉన్నారనో అయ్యగారు ఉన్నారనో కాదు, మీ హృదయములో నుంచి నాకు నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదం కావాలి, నూతన దీవెన కావాలి అన్నటువంటి కాంక్ష కలిగినటువంటి వారే కనీసం ఒక్క 10 నిమిషాలైనా ప్రార్థన చేసుకుని వెళ్ళాలన్నటువంటి నిబంధన మీకు మీరు చేసుకోండి. దేవుని యొక్క ఆశీర్వాదములను నూతన సంవత్సరంలో మీరు మెండుగా పొందబోతున్నారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అందరూ కూడా మోకరించి.
ఒకసారి బాయ్. రేపు మధ్యాహ్నం.